ఉత్తరాంచూనివర్సిటీన్యక్ ఎ ప్లస్ అ క్రెడిటెడ్ యూనివర్సిటీ ఛానల్ నేను మీ దుర్గ సాధారణంగా కార్లు అంటేనే ప్రతి ఒక్కళ్ళకి చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది మార్కెట్లోకి ఏదైనా కొత్త కార్ వచ్చిందంటే ఎప్పుడెప్పుడు దాని గురించి తెలుసుకుందామా ఏమేమి ఫీచర్స్ ఉన్నాయా అని చాలా మంది ఆసక్తి చూపిస్తూ ఉంటారు అందులోను ఆవు అంటే ఒక సపరేట్ క్రేజ్ ఉంటుంది అందుకే ఈరోజు మనం వచ్చేసాం మాదాపూర్లోని ఆవుడీ షోరూమ్ కి ఇప్పుడు నేను చూపించబోయే బ్రాండ్ న్యూ కార్ గురించి తెలుసుకుందాం పదండి ఇదే ఇప్పుడు మనం తెలుసుకోబోయే ద బ్రాండ్ న్యూ ఆర్ఎస్ ఫైవ్ స్పోర్ట్స్ కార్ అండి ఇది ఆవుడీ కంపెనీకి చెందిన రీసెంట్ వర్షన్ కార్ వచ్చేసింది చూసారా ఎంత బాగుంది లుక్ చూసారా అసలు అబ్సల్యూట్లీ అమేజింగ్ లుక్ అసలు బ్లూ కలర్ లో మెరిసిపోతుంది మనకు లుక్ చూస్తేనే అర్థమవుతుంది ఇది ఎలా ఉండబోతుంది దీని పర్ఫార్మెన్స్ ఎలా ఉండబోతుంది అనేది మనకి ఈజీగా అర్థమైపోతుంది సరే ఇప్పుడు దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం ఇదిగో చూసారా ఇదే మనం చెప్పుకోవే ద బ్రాండ్ న్యూ ఆవుడి ఆర్ఎస్ ఫైవ్ స్పోర్ట్స్ కార్ చూసారా ఇదిగో ఈ ఫోర్ రింగ్స్ చూస్తే ఎవరైనా ఈజీగా గుర్తుపట్టేస్తారో ఇది ఆడి లోగో అని మనం జనరల్గా అందరం ఆడి అని పిలుస్తాం కానీ యాక్చువల్ దీని ఒరిజినల్ ప్రొనౌన్సియేషన్ ఏంటంటే ఆవుడి ఆవుడి అంటే జర్మన్ లాంగ్వేజ్లో వింటున్నాము అని అర్థం అంటే వీళ్ళ కస్టమర్స్ చెప్పే ప్రతి మాటను ప్రతి ఆలోచనను వీళ్ళు వింటున్నారు దానికి అనుగుణంగానే వీళ్ళు ప్రతిసారి కార్స్ తయారు చేయడం జరుగుతుంది అని దీని యొక్క అర్థం అనమాట అందుకే మనం ఎప్పటికప్పుడు వీళ్ళు అప్డేట్ అవుతూ కస్టమర్స్ కోసం కొత్త కొత్త ఫీచర్స్ వెతుక్కుంటూ ఏదైతే కార్స్ డిజైన్ చేస్తారో అందుకే ఇవన్నీ ఇంత అద్భుతంగా ఉంటాయి సార్ ఈ ఆర్ఎస్ ఫైవ్ కార్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి సార్ దీని ఫీచర్స్ ఎలా ఉండబోతున్నాయి ఇది ఆడి ఆర్ఎస్ ఫైవ్ ఇది స్పోర్ట్స్ కార్ అనమాట దీంట్లో ఏంటంటే ఆడి ఎస్ రేంజ్ అని ఆర్ఎస్ రేంజ్ అని డిఫరెంట్ కేటగిరీ కార్స్ ఉంటాయి అనమాట ఇది ఆర్ఎస్ రేంజ్ కార్స్ ఆర్ఎస్ అంటే కంప్లీట్లీ స్పోర్ట్స్ కేటగిరీ కార్స్ అనమాట దాంట్లో ఇది ఆడి ఆర్ఎస్ ఫైవ్ దీని పవర్ అండ్ స్పెసిఫికేషన్స్ గురించి నేను మీకు చెప్తాను ఈ ఫ్రంట్ గ్రిల్ పోర్షన్ వచ్చేసి ఆర్ఎస్ స్పెసిఫిక్ గ్రిల్ అనమాట ఇది అండ్ దీని ఫ్రంట్ డిజైన్ లాంగ్వేజ్ లో ఈ అండర్ లిప్స్ స్పాయిలర్ అంటారు దీన్ని దిస్ ఈస్ ఫార్ ఏరో డైనామిక్స్ అనమాట అండ్ ఫర్ బెటర్ విజిబిలిటీ మీకు ఏంటంటే దీంట్లో మేట్రిక్స్ ఎల్ఈడి హెడ్ లైట్స్ వస్తాయి ఎందుకంటే స్పోర్ట్స్ కార్ కి మీరు ఎప్పుడైతే హై స్పీడ్ లో డ్రైవ్ చేసేటప్పుడు దీన్ని విజిబిలిటీ కూడా ఇస్ దాట్ ఇంపార్టెంట్ దాని గురించి అని చెప్పి మేట్రిక్స్ హెడ్లైట్స్ ఉన్నాయి దీంట్లో అండ్ ఇంజిన్ స్పెసిఫికేషన్స్ వస్తే ఇది టూ పాయింట్ నైన్ లీటర్ ట్విన్ టర్బో వి సిక్స్ ఇంజిన్ జీరో హండ్రెడ్ వచ్చేసి ట్వింట్బో విస్ ఇంజిన్స్ లో టచ్ అవుతుంది అండి వెరీ ఫాస్ట్ అండ్ ఫోర్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ హార్స్ పవర్ సిక్స్ హండ్రెడ్ న్యూటన్ మీటర్స్ ఆఫ్ టార్ ప్యూర్ స్పోర్ట్స్ కార్ కి మీకు ఇంత పర్ఫార్మెన్స్ ఉంటుంది సార్ ఈ కార్ వర్షన్ యొక్క వీల్ పవర్ ఎలా ఉండబోతుంది సార్ ఇది ఫుక్ డిజైన్ అంటారు ది ఈ కార్ టాప్ స్పీడ్ వచ్చేసి 250 కిలోమీటర్స్ పర్ అవర్ స్పీడ్ అన్నమాట ఓకే ఈ కార్ ఏంటంటే యాక్చువల్ గా మన ఇండియన్ రెగ్యులేషన్స్ ప్రకారం 250 ఇస్ లాక్డ్ స్పీడ్ కాకపోతే దిస్ కార్ కెన్ ట్రావెల్ అప్ టు 300 కిలోమీటర్స్ ఆల్సో అండ్ దీంట్లో ఉన్నది ది అవడీ స్పోర్ట్ వీల్స్ అండ్ సై కాల్పిస కొంచెం చూడండి ఆగస్ట్ కాల్పిస ఆర్ఎస్ అని రాసి ఉంటుంది కాల్పిస్ పైనా దిస్ ఇస్ బేసికల్లీ ఫర్ స్పోర్ట్స్ కార్స్ మీకు ఈ డిజైన్ ప్యాటర్న్ లో ఉంటుంది అనమాట ఈ సైడ్స్ కూడా చూసుకుంటే ఆర్ఎస్ ఫైవ్ సైడ్ బ్యాడ్జింగ్ జీన్ అంటే స్కర్ట్ చూడండి సైడ్ ఆర్ఎస్ ఫైవ్ కి స్పోర్ట్స్ కార్ సైడ్ స్కర్ట్ వస్తుంది బ్లాక్ స్కర్టింగ్ అండ్ డోర్స్ వచ్చే వరకు మీకు దీస్ ఆర్ ఆల్ फ्रेमलेजोर्ट फ्रेमलेज बाॉडी चूस्ते इट इंडिकेट स्पोर्ट्स లుక్ బాగుంది లైన్ రావడం వల్ల ఇంకోటి జనరీ దీనికంటే ఉన్న ప్రీవియస్ జనరేషన్ ఆగస్ట్ ఫైవ్ వచ్చేసి దట్ వాజ్ టూ డోర్ స్పోర్ట్స్ కార్ అండ్ ఇది దీన్ని ఎట్లా డిజైన్ చేశారు అంటే ఇట్ ఈస్ టు యూజ్ ఇట్ ఫర్ అ డైలీ డ్రైవ్ టైల్లైట్ డిజైన్ సెగ్మెంటెడ్ టైల్ లైట్స్ అంటారు ఈ సెగ్మెంటెడ్ టైల్ లైట్స్ ఏంటంటే ఈవెన్ ఇఫ్ సమ్ వన్ ఇస్ కమింగ్ ఫ్రమ్ ద రేర్ అంటే లాంగ్ డిస్టెన్స్ నుంచి వచ్చినప్పుడు కూడా విజిబిలిటీ అనేది చాలా క్లియర్ విజన్ ఉంటుంది అనమాట అండ్ దీన్ని యాక్చువల్గా ఆర్ఎస్ ఫైవ్ స్పోర్ట్ బ్యాక్ అంటారు అనమాట స్పోర్ట్ బ్యాక్ అనేది ఫైవ్ డోర్స్ స్పోర్ట్ బ్యాక్ అంటారు అంటే ఈవెన్ ఎట్లా అయితే ఫోర్ డోర్స్ ఓపెన్ అవుతాయో ఈ కార్లో లో ఫిఫ్త్ డోర్ కూడా కంప్లీట్ గా కంప్లీట్ డోర్ తో పార్ట్ ఓపెన్ అవుతుంది అనమాట అండ్ బూట్ కెపాసిటీ ఇస్ మోర్ దెన్ ఫైవ్ హండ్రెడ్ లీటర్స్ అండి చాలా స్పేషియస్ గా కూడా ఉంది యా అండ్ టైల్ గేట్ ఎలక్ట్రికల్లీ ఆపరేటెడ్ టైల్ గేట్ అండ్ రేర్ డిజైన్కి వస్తే అవిల్ షేప్ ట్విన్ ఎగ్జాస్ట్ వస్తుంది దీంట్లో ఈ ట్విన్ టూ సైడ్స్ ట్విన్ ఎగ్జాస్ట్ వస్తుంది అండ్ రేర్ డిఫ్యూజర్ అంటారు దీన్ని ఏంటంటే బెటర్ ది రేర్ డిఫ్యూజర్ అనేది ఇట్లా డిజైన్ చేసి ఉంటుంది విత్ విత్ ట్విన్ అవల్ ఎగ్జాస్ట్ దీనికి ఏంటంటే స్పోర్ట్స్ కార్ డ్రైవ్ పర్ఫార్మెన్స్ తో పాటు ఎగ్జాస్ట్ నోట్ కూడా చాలా ఇంపార్టెంట్ సో అట్లా ఇట్ ఈస్ డిజైన్ విత్ ఈరియర్ ఎలా ఉంటుంది ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి సార్ దీని ఇంటీరియర్స్లో ది స్టీరింగ్ వచ్చేసి ఇది అల్కంటారా స్టేరింగ్ అంటారు దీన్ని అల్కంటారా స్టేరింగ్ విత్ ఫ్లాట్ బాటమ్ అనమాట ఫ్లాట్ బాటమ్ స్టీరింగ్ ఎందుకు ఉంటుంది అంటే స్పోర్ట్స్ కి మనం ట్రై చేసేటప్పుడు కార్నరింగ్ ఇట్లాంటి టైంలో ఈజీ టు హ్యాండిల్ అనమాట అండ్ దీనికి అని వస్తాయి ఈ ప్యాడిల్ షిప్స్ ఏంటి అంటే ఆర్ డ్రైవింగ్ ఆన్ ట్రాక్ అంటే ట్రాక్ లో డ్రైవ్ చేసేటప్పుడు మీ గేర్ డౌన్ షిఫ్ట్ కానీ అప్ షిఫ్ట్ కానీ మీరు లివర్ నుంచి చేయకుండా స్టేరింగ్ నుంచి చేసేటట్టు ఇక్కడ ప్లస్ ఇక్కడ మైనస్ ఇక్కడ ప్లస్ టూ ఆప్షన్స్ ఉంటాయి అనమాట డౌన్ షిఫ్ట్ అండ్ అప్ షిఫ్ట్ గురించి అండ్ ఇక్కడ ఇది చూస్తే దీన్ని వర్చువల్ కాక్పిట్ అంటారు ఆడీ వర్చువల్ కాక్పిట్ ఆడీ వర్చువల్ కాక్పిట్ లో డిఫరెంట్ వ్యూస్ కూడా చేంజ్ చేసుకోవచ్చు మీకు ఇక్కడ పవర్ మీటర్ టార్క్ మీటర్ కూడా చూపిస్తుంది మీరు కార్ యాక్సిలరేట్ చేసినప్పుడు కార్ ఎంత పవర్ తీసుకుంటుంది ఎంత టార్క్ ప్రొడ్యూస్ చేస్తుంది అన్నది ఈ స్క్రీన్స్లో మీరు చూడొచ్చు అనమాట అండ్ దిస్ ఇది ఏంటంటే మల్టీమీడియా ఇంటర్ఫేస్ అంటారు మల్టీ మీడియా ఇంటర్ఫేస్ లో స్పెషాలిటీ ఏంటి అంటే మీకు ఎవ్రీ ఆప్షన్కి ఇండివిజువల్ ఐకాన్స్ ఉంటాయి సో డైరెక్ట్లీ రేడియో కానివ్వండి వీడియో కానివ్వండి టెలిఫోన్ కానివ్వండి లేదంటే కార్స్ సెట్టింగ్స్ కానివ్వండి ఏదైనా ఇదో సింగిల్ టచ్ మీరు ఆ ఆప్షన్ లోకి వెళ్ళొచ్చు అన్నమాట అంటే మనం ఫోన్ లో ఎలా అయితే సింగిల్ టచ్ తో అన్ని యాప్స్ ఓపెన్ చేయగలతాము ఈజీగా చేసుకోవచ్చు అంటారా ఈజీ టు యాక్సెస్ అన్నట్టు ఓకే సర్ ఓకే అంటే మీడియా ఎవ్రీథింగ్ వస్తుందా ఇందులో ఎఫ్ఎం అయితే ఏంటి సాంగ్స్ మీకు రేడియో ఉంది బ్లూటూత్ మీడియా ఉంది అండ్ టెలిఫోన్ కనెక్టివిటీ నావిగేషన్ ఉంది కార్ మానిటరింగ్ సిస్టం ఉంటుంది లైక్ మీరు ఫోన్ లో సేవ్ చేసినట్టు ఏదైనా ఫేవరెట్స్ సేవ్ చేసుకోవాలనుకుంటే ఫేవరెట్స్ కూడా సేవ్ చేసుకోవచ్చు కార్ సెట్టింగ్స్ ఉంటుంది అండ్ ఫర్ డీటెయిల్ కార్ ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ హెల్ప్ ఐకాన్ ఉంటుంది అది కాకుండా దీని లోపల బిల్ట్ ఇన్ యూజర్ ప్రొఫైల్స్ సిక్స్ యూజర్ ప్రొఫైల్స్ వస్తాయి కార్ లో ఫర్ సిక్స్ డిఫరెంట్ యూజర్స్ వాళ్ళ ఇంటీరియర్ వాళ్ళ వాళ్ళ వ్యూ కానివ్వండి వాళ్ళ ఏసీ సెట్టింగ్స్ కానివ్వండి అంటే వాళ్ళ ఫ్యాన్ స్పీడ్ కానివ్వండి రేడియో ఛానల్ కానివ్వండి అండ్ ఏసీ వచ్చేసి త్రీ జోన్ ఏసీ వస్తుంది త్రీ డిఫరెంట్ పీపుల్ కి త్రీ డిఫరెంట్ జోన్స్ ఏసీ వస్తుంది అనమాట

స్పెషల్లీ ఆర్డర్డ్ ఫర్ అ స్పోర్ట్స్ కార్ ఎగ్జాక్ట్లీ ఈ లుక్ చాలా బాగుందండి సిల్వర్ ఫినిషింగ్ ఏదైతే వచ్చిందో లుక్ చాలా బాగుంది యా ఈ ఇది ఏంటంటే జనరల్లీ ఫర్ अदर కార్స్ ఇది వుడెన్ లేదంటే డిఫరెంట్ కైండ్ ఆఫ్ ప్యానెల్స్ ఉంటాయి కాకపోతే ఈ స్పోర్ట్స్ కార్ కి మాత్రమే ఈ స్పెషల్ సిల్వర్ ఇన్లేస్ కానిండి లేదంటే కార్బన్ ఫైబర్ ఇన్లేస్ కానిండి టు ఆప్షన్స్ ఉంటాయి అన్నమాట ఓ టు ఆప్షన్స్ ఉంటాయి సర్ యా సో అండ్ సౌండ్ సిస్టం ఎలా ఉంటుంది దీంట్లో వచ్చేది ఆర్డీ సౌండ్ సిస్టమ్ వస్తుందండి ఆర్ సౌండ్ సిస్టమ్ మీకు హై క్వాలిటీ సౌండ్ సిస్టమ్ వస్తుంది ఇంటీరియర్ క్యాబిన్ ఆల్మోస్ట్ థర్టీన్ స్పీకర్స్ వస్తాయి దీని లోపల విత్ హై పవర్డ్ మ్యూజిక్ సిస్టమ్ అనమాట దీని ఇంటీరియర్ సీట్స్ వస్తాయి దీని లోపల డ్రైవర్ అండ్ ప్యాసింజర్ ఈ రెండు సీట్స్ కి మీకు మసాజ్ ఆప్షన్ ఉంటుంది మసాజ్ లో కూడా మీకు త్రీ డిఫరెంట్ వేస్ ఉంటాయి అనమాట వేవ్ న్యూ స్ట్రెచ్ త్రీ ఆప్షన్స్ ఉంటాయి అండ్ ఇంటెన్సిటీ లెవెల్స్ కూడా మనం ఆన్ చేసి ఆఫ్ చేసుకోవచ్చు లైక్ స్టెప్ వన్ స్టెప్ టూ స్టెప్ త్రీ త్రీ ఆప్షన్స్ ఉంటాయి అనమాట నాట్ ఓన్లీ ఫర్ డ్రైవర్ సీట్ ప్యాసింజర్ సీట్ కి కూడా ఈ మసాజ్ ఆప్షన్ ఉంటుంది మీరు లాంగ్ డ్రైవ్ లో వెళ్ళేటప్పుడు కొంచెం రిలాక్సేషన్ కి ఈ డిఫరెంట్ మసాజ్ ఫంక్షన్స్ ఆన్ చేసుకొని మోర్ రిలాక్స్డ్ ఫీల్ లో ట్రై చేయొచ్చు అనమాట అండ్ ఇంటీరియర్ కాంబినేషన్ లెదర్ అండ్ ఇంటీరియర్ కాంబినేషన్ లో చూసుకుంటే మీకు టూ డిఫరెంట్ యాజ్ నేను ఇంతకుముందు చెప్పినట్టు అల్కంటారా లెదర్ ప్లస్ నాపా లెదర్ ఆప్షన్ లో ఇంటీరియర్స్ ఉంటాయి అనమాట ఇక్కడ వచ్చేసి కొంచెం స్టోరేజ్ కంపార్ట్మెంట్ ఉంటుంది మీకు సంథింగ్ స్టోరేజ్ చేసుకోవడానికి అండ్ ఇక్కడ మీకు ఛార్జింగ్ పోర్ట్ ఆప్షన్ ఉంటుంది అండ్ టైప్ పోర్ట్ మీకు ఇక్కడ యుఎస్బి పోర్ట్ కూడా ఉంటుంది సో టూ డిఫరెంట్ వేస్ టు చార్జ్ అనమాట అండ్ కీ గురించి చూస్తే దీని లోపల ఇది ఈ కార్ కీ అనమాట దీంట్లో లాక్ అన్లాక్ అండ్ బూట్ ఓపెనింగ్ అండ్ మిర్రర్స్ క్లోజింగ్ అండ్ ఓపెనింగ్ ఇవన్నీ ఫీచర్స్ ఈ కీలో ఉంటాయనమాట అండ్ దీంతో ఈ కార్తో పాటు రెండు కీస్ వస్తాయి సో ఇప్పుడు టూ డిఫరెంట్ యూజర్స్ టూ డిఫరెంట్ కీస్ ని యూజ్ చేయొచ్చు అండ్ వాళ్ళ వాళ్ళ మెమరీస్ కూడా దీంట్లో దీంట్లో సేవ్ అవుతాయి అనమాట ఏ కీ అయితే మీరు యూజ్ చేస్తారో ఆ కీకి ఉన్న సెట్టింగ్స్ అన్ని దాంట్లో సేవ్ అయిపోయి ఉంటాయి మీరు లాస్ట్ టైం యూజ్ చేసినది సేమ్ అదే సెట్టింగ్స్ మళ్ళీ ఈ కీని అన్‌లాక్ చేసినప్పుడు అవే రిపీట్ అవుతాయి అన్నమాట ఓకే సో అట్లా ఈసీ లో ఈసీ ఈ కీలో మెమరీ సేవ్ చేసుకోవచ్చు మనం రెగ్యులర్ గా ఎవేవైతే యూస్ చేస్తామో అవి సేవ్ అయిపోయి ఉంటే మనం ప్రతిసారి చేంజ్ చేయాల్సిన అవసరం లేదు మళ్ళీ వచ్చి మీరు కార్ లో కూర్చోగానే సేమ్ సేమ్ థింగ్ లైక్ యువర్ ఏసీ మీ ఫ్యాన్ స్పీడ్ మీ రేడియో ఛానల్ డిఫరెంట్ ఆప్షన్స్ మీకు అన్ని సేవ్ అయిపోయి ఉంటాయి అనమాట అంటే డైలీ ఒకేలాగా యూస్ చేసే వాళ్ళకి అయితే ఈజీ అయిపోతుంది కదా సేమ్ సేవ్ ఉంటుంది టు డిఫరెంట్ యూజర్స్ కి టు డిఫరెంట్ टाइप्स అనమాట ఓకే yes nice సో దీనికి గే సిస్టం ఎలా ఉంటుంది ఇది వచ్చేసి దీన్ని ఎయిట్ స్పీడ్ ట్రిప్ట్రానిక్ ట్రాన్స్మిషన్ అంటారండి దీనికి ఎయిట్ స్పీడ్ గేర్స్ ఉంటాయి అనమాట ఆడీస్ పేటెంటెడ్ టెక్నాలజీ అది ఇప్పుడు ఏదైతే దీంట్లో ఉన్న టూ పాయింట్ నైన్ లీటర్ ఇంజిన్కి కాంబినేషన్ ఆఫ్ ది ట్రాన్స్మిషన్ అనమాట ఇది ఓన్లీ ఫర్ ఆర్ఎస్ కి డిజైన్ చేసిన ట్రాన్స్మిషన్ ఇంటీరియర్స్ లో చూసుకుంటే మీకు దీనిలో ఈ మెయిన్ స్క్రీన్ ఈ మల్టీమీడియాలో కార్ పర్ఫార్మెన్స్ కి వచ్చే ఆప్షన్స్ ఏంటి అంటే మీకు దీంట్లో ఒకటి ఆల్రెడీ డ్రైవ్ సెలెక్ట్ అని ఉంటుంది దీంట్లో ఆర్ఎస్ వన్ అండ్ ఆర్ఎస్ టూ టూ డిఫరెంట్ డ్రైవ్ మోడ్స్ మీకు బెటర్ పర్ఫార్మెన్స్ స్పోర్ట్స్ పర్ఫార్మెన్స్ ఇయడానికి ఈ ఆప్షన్స్ ఇచ్చారన్నమాట ఈ కార్ నైస్ అంటే ఆటో గేర్ ఉంటుంది మనం కావాలంటే గేర్ చేంజ్ చేసా ఆటో ఉంటుంది అండ్ పర్ఫార్మెన్స్ కొచ్చే వరకు ఇది వచ్చి కంఫర్ట్ ఆటో డైనమిక్ అనేది స్టాండర్డ్ మోడ్స్ ఓకే ఈ ఆర్ఎస్ పర్ఫార్మెన్స్ వచ్చేవి ఆర్ఎస్ 1 అండ్ ఆర్ఎస్ 2 ఓకే డిఫరెంట్ మోడ్స్ ఫర్ డిఫరెంట్ డ్రైవింగ్ స్టైల్స్ అన్నమాట ఓకే ఇంకా దీంట్లో మీకు ఆర్ఎస్ మానిటర్ అని కూడా ఉంటుంది దీంట్లో ఈ ఆర్ఎస్ మానిటర్లో మీకు ఇంజిన్ ఇంజిన్ ఆయిల్ లెవెల్ కానివ్వండి ఇంజిన్ హీటింగ్ కానివ్వండి ఎంత ఉంది ఎంత ఇంజిన్ వా హాట్ ఉందా ఇంకా కంటిన్యూ చేయొచ్చా డ్రైవింగ్ అనేది అనేదాన్ని చూపిస్తుంది ఇంకోటి ఏంటంటే దీంట్లో మీకు జీ ఫోర్స్ మీటర్ కూడా ఉంటుంది అంటే మీరు హై స్పీడ్స్లో డ్రైవ్ చేసేటప్పుడు మీరు మీరు ఎంత కార్నర్ చేస్తున్నారు మీరు కార్ ఎంత స్టేబుల్ గా ఉంది అనేది అంతా దీంట్లో షో చేస్తుంది అనమాట ఈ మీటర్ ఓకే అండ్ ఈ కార్ కి వచ్చేసి ఆల్ వీల్ డ్రైవ్ స్పోర్ట్స్ ఆల్ వీల్ డ్రైవ్ ఉంది అనమాట కోత్రో విత్ స్పోర్ట్స్ డిఫరెన్షియల్ అంటారు కోత్రో అనేది ఆల్రెడీ పేటెంట్ టెక్నాలజీ ఫోర్ వీల్ డ్రైవ్ టెక్నాలజీ అనమాట దాంట్లో స్పోర్ట్స్ డిఫరెన్షియల్ తో వస్తుంది అనమాట ఈ కార్ ఎస్పెషల్లీ ఫర్ ఆర్ఎస్ మోడల్స్ కి ఇక్కడ వచ్చేసి మీకు కప్ హోల్డర్స్ బాటిల్ హోల్డర్స్ పెట్టుకోవచ్చు విత్ ది అంబియంట్ లైటింగ్ ఇన్ సైడ్ ఇక్కడ అంతా అంబియంట్ లైటింగ్ వస్తుంది అండ్ సైడ్స్ లో కూడా మీకు ఈ ఈ పార్ట్ లో అంబియంట్ లైటింగ్ వస్తుంది ఫర్ గుడ్ అంబియన్స్ లుక్ యా లుక్ వైస్ బాగుంటుంది మీకు ఇంకా మోర్ ఆప్షన్స్ చూస్తే ఇదంతా సైడ్ స్టిచింగ్ డోర్స్ అన్ని డోర్ స్టిచింగ్ అంతా లెదర్ లో వస్తుంది ఈవెన్ డోర్ సైడ్ డోర్ ప్యానెల్స్ అన్ని లెదర్ లో వస్తాయి ఓకే అండ్ మీకు ఇక్కడ స్పీడ్ లిమిటర్ అండ్ స్పీడ్ స్పీడ్ కంట్రోల్ స్పీడ్ లిమిటర్ ఇంకా క్రూజ్ కంట్రోల్ టూ ఆప్షన్స్ వస్తాయి అనమాట అండ్ ఈ స్టేరింగ్ కూడా మీకు టిల్ట్ అండ్ టెలిస్కోపిక్ అప్ అండ్ డౌన్ ఫ్రంట్ అండ్ బ్యాక్ టిల్ట్ అండ్ టెలిస్కోపిక్ స్టేరింగ్ అనమాట అడ్జస్ట్ చేసుకోవచ్చు అండ్ ఈ వ్యూస్ లో కూడా మీకు ఇది కార్ పర్ఫార్మెన్స్ వ్యూ ఇంకా ఇది నావిగేషన్ వ్యూ అండ్ నెక్స్ట్ ఆప్షన్ వచ్చేవరకల్లా కార్ మానిటరింగ్ ఇప్పుడు జీరో టూ హండ్రెడ్ కానివ్వండి క్వార్టర్ మైల్ కానివ్వండి ఇట్లాంటి డిఫరెంట్ ఆప్షన్స్ మీరు దీంట్లో చూసుకోవచ్చు అండ్ ఇది మళ్ళీ మీడియా ఆ మీడియా అంటే మీరు ఏదన్నా మ్యూజిక్ వినేటప్పుడు డిఫరెంట్ ట్రాక్స్ కానీ మీ వి మీ విజిబిలిటీ షిఫ్ట్ కాకుండా డైరెక్ట్ ఈ స్క్రీన్లోనే చూసేటట్టు ఇది ఈ స్క్రీన్ లో చూసుకోవచ్చు అండ్ ఇక్కడ వచ్చేవరకు మీ టెలిఫోన్ కనెక్షన్ దీనికి కూడా మీ విజిబిలిటీ ఏంటంటే ఈ స్క్రీన్ లో వచ్చి డిస్టర్బ్ కాకుండా వైల్ డ్రైవింగ్ ఏ మీరు ఇక్కడ నుంచి కంప్లీట్ గా అన్ని ఆపరేట్ చేసుకుంటే చూసేటట్టు ఇట్ ఈస్ విజిబుల్ ఫర్ యూ ఇంటీరియర్ ఎలిమెంట్స్ కంప్లీట్లీ డిజైన్ ఫర్ అ ప్రాపర్ స్పోర్ట్స్ కార్ అండి ఇంకోటి ఈ స్టేరింగ్ గ్రిప్ కూడా చూడండి అండ్ ఆల్ కంట్రోల్స్ ఆన్ స్టేరింగ్ అండ్ ఆడి లోగో అండ్ ఆర్ఎస్ ప్యాట్స్ ओके सर एयर बैग्स అలా ఉంటుందా सर दींटलो 6 एयर बैग्स స్తాయండి 6 ओके 6 एयर बैग्स अ 2 ऑन द डैशबोर्ड 2 ऑन द साइड కర్టన్స్ ओके 2 వచ్చేసి రే 2 సీట్స్ కి మొత్తం 6 एयर बैग्स స్తాయం సైడ్ కంప్లీట్ ప్రొటెక్షన్ అన్నమాట యస్ అండ్ సీట్స్ కూడా ఇస్ ప్రాపర్ స్పోర్ట్స్ సీట్స్ అన్నమాట స్పోర్ట్స్ కార్ సీట్స్ ఓకే अंड इंटीरियर आपशन चूस्ते इदंत सैड सैड कंप्लीट अलखंडार फॉर अोर प्रीम ुक्ट ऐसा इंटीरियर्स वेक अंत रिचा की మీకు కంప్లీట్ విత్ ది సైడ్ స్టెంగ్ అండ్ అల్కంటారా ఎడ్జెస్ అండ్ అది కంప్లీట్ సిల్వర్ ఇన్లేస్ తోటి ఈవెన్ ఆ సైడ్స్ కూడా కంప్లీట్ స్టిచ్చింగ్ తోటి ఈ సీట్ స్పోర్ట్స్ సీట్స్ స్టిచ్చింగ్ తోటింగ్ లుక్ అండ్ ఈ సీట్స్ లో ఇంకొక బెస్ట్ ఇంపార్టెంట్ ఆప్షన్ ఏంటి అంటే ఈ ఎక్స్టెండబుల్ థై సపోర్ట్ ఏంటంటే మీరు లాంగ్ డిస్టెన్స్ చూసేటప్పుడు ఈ థై సపోర్ట్ అనేది ఎక్స్టెండ్ చేసుకోవచ్చు దట్ ఈస్ కాల్డ్ అది ఎక్స్టెండబుల్ థై సపోర్ట్ ఇట్ ఎగ్జాక్ట్లీ చాలా బాగుందండి ఎందుకంటే మనం లాంగ్ జర్నీ చేసినప్పుడు కొంచెం బాడీ పెయిన్స్ అనిపిస్తాయి కొంచెం ఏదైనా మనం అంటే కంఫర్టబుల్ గా అనిపిచదు సో ఇలాంటివి ఉంటే ఈజీ అయిపోతుంది కదా మన జర్నీ కార్ అయితే చాలా సూపర్ గా ఉంది ఫీచర్స్ అయితే ఏంటి లుకింగ్ అయితే సూపర్ గా ఉంది అయితే దీని ప్రైస్ ఎలా ఉంటుందండి దీని ఆన్ రోడ్ ప్రైస్ వచ్చేసి వన్ క్రోట్ ఫార్టీ సిక్స్ ల్యాక్స్ ఆన్ రోడ్ కాస్ట్ ఓకే అండ్ ఎక్స్ షోరూమ్ వచ్చేసి వన్ క్రోట్ ట్వెల్వ్ లాక్స్ అన్నమాట ఓకే దీంట్లో మీకు డైరెక్ట్ పర్చేస్ కూడా ఉంటుంది మాకు అండ్ త్రూ లోన్ కూడా వెళ్తారు కస్టమర్స్ లోన్ కూడా యా సో ఫైనాన్సింగ్ ఆప్షన్స్ కూడా మాకు త్రీ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ డిఫరెంట్ టెన్ కి ఆప్షన్స్ ఉంటాయి అండ్ డిపెండింగ్ అపాన్ ది కస్టమర్ ప్రొఫైల్ మేము లోన్ ఫండింగ్ కి అరేంజ్ చేస్తున్నాం ఇంతవరకు వచ్చేస్తా సార్ మ్యాక్సిమమ్ లోన్ లోన్ అప్ టు వన్ క్రోర్ ట్వెల్వ్ లాక్స్ వరకు లోన్ రావచ్చు ఆన్ హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్ ఓకేనా రెస్ట్ ఆఫ్ ది అమౌంట్ విల్ బి డౌన్ పేమెంట్ అంటే అప్రాక్సిమేట్లీ అరౌండ్ ట్వంటీ ఫైవ్ టు థర్టీ పర్సెంట్ డౌన్ పేమెంట్ మీరు చేయాల్సి ఉంటుంది లోన్ ఒకవేళ వన్ క్రోడ్ ట్వెల్వ్ లాక్స్ వరకు మీరు లోన్కి వెళ్తే అప్రాక్సిమేట్లీ అబౌట్ అప్రాక్సిమేట్లీ ఫర్ త్రీ ల్యాక్స్ త్రీ ఇయర్స్ అవుతుంది సెవెన్ ఇయర్స్ ఆప్షన్కి వెళ్తే ఒకటి వన్ పాయింట్ సెవెన్ ల్యాక్ వన్ పాయింట్ సెవెన్ ఫైవ్ ల్యాక్ వరకు మీకు మంత్లీ ఆప్షన్ అంటే మినిమం ఎంత సార్ అసలు స్టార్టింగ్ మినిమం స్టార్టింగ్ అనేది ఈఎంఐ అంటూ చెప్పలేము ఎందుకంటే డిపెండింగ్ అపాన్ డౌన్ పేమెంట్ మేము ఎంత ఈఎంఐ సెట్ చేయొచ్చు అనేది మేము బ్యాంక్ నుంచి రిక్వైర్మెంట్ చూసి చెప్పగలుగుతాం అంటే మినిమమ్ డౌన్ పేమెంట్ ఎంత మినిమం కంపల్సరీ మినిమమ్ డౌన్ పేమెంట్ అనేది ఆన్ అండ్ లవెజ్ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ మినిమమ్ డౌన్ మీరు పే చేయాల్సి ఉంటుంది రెస్ట్ ఆఫ్ ది అమౌంట్ బ్యాంక్ విల్ ప్రొవైడ్ యూ ది లోన్ అంటే మనము ఎన్ని ఇయర్స్ వరకు ప్రొలాంగ్ అవుతుంది ఈఎంఐ అంటే మినిమమ్ స్టార్ట్ చేస్తే ఈఎంఐ స్టార్టింగ్ వచ్చేసి త్రీ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ ఈ త్రీ ఆప్షన్స్ ఉంటాయి డిపెండింగ్ అపాన్ అది మంత్లీ రీపేమెంట్ ని బట్టి కస్టమర్ చూస్ చేసుకుంటారు వెదర్ టు గో ఫర్ త్రీ ఇయర్స్ ఆర్ ఫైవ్ ఇయర్స్ ఆర్ సెవెన్ ఇయర్స్ అనేది అండ్ ఈ త్రీ ఫైవ్ సెవెన్ ఇయర్స్ అనేది కూడా కస్టమర్ మంత్లీ ఈఎంఐ ఏంటి పీజెన్మెంట్ బట్టి వాళ్ళు డిసైడ్ చేసుకుంటారన్నమాట ఓకే అంటే ప్యూర్లీ కస్టమర్ చాయిస్ బట్టి మనం మెయింటైన్ చేయాం అంటే ఈ కార్ ఓన్ చేసుకోవాలంటే ఇప్పుడు టర్మ్స్ కండిషన్స్ అండ్ సర్టిఫికేషన్స్ ఉంటాయా సార్ ఏమీ ఉండదు బ్యాంక్ వాళ్ళకి ఉండే రిక్వైర్మెంట్ రిక్వైర్ డాక్యుమెంట్స్ వస్తుంది స్టాండర్డ్ డాక్యుమెంటేషన్ ఉంటుంది హైయర్ డాక్యుమెంటేషన్ సార్ అంటే దీని ఎలా ఉంటుంది జనరల్ గా మైలేజ్ అంటే దీనికి ఆన్ హండ్రెడ్ కిలోమీటర్స్ హండ్రెడ్ కిలోమీటర్స్ కి దీనికి అరౌండ్ ఎయిట్ లీటర్స్ కన్జ్యూమ్ అవుతుంది సో దట్ ఈస్ హౌ ఇట్ ఇట్ ఈస్ క్యాలిక్యులేటెడ్ అన్నమాట ఓకే అంటే సార్ ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే జనరల్ గా ఫస్ట్ సర్వీస్ చేపిస్తాం కదా కార్ కొన్న తర్వాత ఫస్ట్ సర్వీస్ కి అసలు ఎంత మెయింటెనెన్స్ ఉంటుంది లేదంటే పర్ ఇయర్ అసలు దీనికి కార్ మెయింటైన్ చేయాలంటే ఎంత అమౌంట్ అవుతుంది సార్ దీనికి సర్వీసింగ్ సైకిల్ వచ్చేసి వన్ ఇయర్ ఆర్ ఫిఫ్టీన్ థౌసండ్ కిలోమీటర్స్ సర్వీసింగ్ సైకిల్ ఉంటుంది ఫిఫ్టీన్ థౌసండ్ కిలోమీటర్స్ అనే కావాలి లేదంటే వన్ ఇయర్ అన్న కావాలి ఓకే సో అప్పుడు సర్వీసింగ్ కాస్ట్ అప్రాక్సిమేట్లీ అబౌట్ ఫార్టీ ఫైవ్ థౌసండ్

టూ ఇయర్స్ తర్వాత ఫైవ్ ఇయర్స్ వరకు చేసుకోవచ్చు ఆ తర్వాత ఇంకొక టూ ఇయర్స్ టాప్ అప్ వారంటీ అని చేసుకోవచ్చు ఇంకొక త్రీ ఇయర్స్ ఎనీ టైమ్ వారంటీ టోటల్ గా టెన్ ఇయర్స్ వరకు మీరు వారంటీ ఎక్స్టెన్షన్ లైక్ అలాంటి ప్యాకేజెస్ ఉంటే మనం వాటిని తీసుకోవాలంటే సో అంటే అప్పుడు మనకి కస్టమర్కి సేఫ్ ఉంటుందా కొంచెం మెయింటెనెన్స్ ఖర్చు తగ్గుతుందా మెయింటెనెన్స్ అంటే మీకు వారంటీ ఉంటే కస్టమర్ పాకెట్ లో నుంచి ఏమి పే చేయాల్సిన అవసరం ఉండదు కాబట్టి डेफिनेटली వారంటీ ఇస్ సజెస్టబుల్ అంటే అందరికీ అయితే ఎవరు యూజ్ చేసినా ఈజీగా ఉంటుంది సెట్ అయిపోతుంది అంటారా అందుకనే ఈ కార్ ఫైవ్ డోర్స్ డోర్ స్పోర్ట్ బ్యాక్ అని జో ముందు ఉన్న 2 డోర్ ని తర్వాత చేంజ్ చేసి ఫైవ్ డోర్ స్పోర్ట్ బ్యాక్ చేయడానికి కారణం ఈ కార్ కి ఫ్యామిలీ కూడా కూడా చేయొచ్చు చేయడానికి ఈ డిజైన్ మొత్తానికి ఎవరు అకార్డింగ్ టు దేర్ చాయిస్ వాళ్ళు చూస్ చేసుకోవచ్చు పర్ఫార్మెన్స్ మాత్రం చాలా సూపర్గా ఉంటుంది మనకి అందరికీ అవైలబుల్లో ఉంటుంది అంటే కంఫర్ట్ అండ్ ఎవ్రీథింగ్ అవైలబుల్లో ఉంటుంది అనేసి మీరు అయితే అంటున్నారు సార్ థ్యాంక్ యూ సో మచ్ సార్ చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేసినందుకు కార్ కూడా నిజంగా చాలా చాలా బాగుంది థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ అండి